హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర. బోలో జగదంబే మాత కీ జై, జగజ్జనని మాత కీ జై, శాకాంబరి మాత కీ జై. భక్తులందరికీ ఆషాఢ మాసం శుభాకాంక్షలు. మరి ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఏ రోజులలో ఏ పండుగలు వస్తున్నాయి, ఏ మంచి తిథులు వస్తున్నాయి ఒక్కసారి మనం తెలుసుకుందాం. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. జూలై పదిహేడు బుధవారం tholi ekadasi. ఇది ఎంతో ఎంతో విశేషమైనటువంటి రోజు. ఆషాఢ మాసంలో tholi ekadasi రోజున దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే పాలకడలిలో శ్రీ మహావిష్ణుల వారు ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటారు. ఈ నాలుగు నెలలు కూడా ఎంతో విశేషమైనటువంటిది. అలాగే పీఠాధిపతులు, పెద్ద పెద్ద పండితులు, భగవంతుడి యొక్క ఆరాధకులు, భగవంతుడి యొక్క ఉపాసకులు అందరు కూడా చాతుర్మాస దీక్షలో ఉంటారు. ఈ నాలుగు నెలలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు అందరు కూడా. tholi ekadasi ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. ఈ రోజున మరి ఏ విధంగా శ్రీ మహావిష్ణువుల యొక్క ఆరాధనలో పాల్గొనాలి అంటే కనుక ఉదయాన్నే లేవండి, స్నాన సంకల్పాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇల్లంతా కూడా చక్కగా తుడిచి ముగ్గులు వేసుకోండి. అలాగే మీ దేవాలయంలో శ్రీ మహావిష్ణువుల వారి యొక్క చిత్రపటం ఉంటే గనక చక్కగా తుడిచి గంధము కుంకుమలతో అలంకారం చేయండి. చేసిన తర్వాత దీపారాధన దీపారాధన చేసి దీపానికి కూడా గంధము పసుపు కుంకుమలతో అలంకారం చేసి పుష్పాలు కూడా అలంకారప్రాయంగా అలంకరించి నమస్కారం చేసుకొని మీ యొక్క గోత్రనామాలు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఒక్కసారి గణపతిని మనసులో ప్రార్థన చేసుకోండి. చేసుకున్న తర్వాత యథాశక్తి స్వామివారిని తులసి దళాలతో అర్చించండి, లేదా ఇతర పుష్పాలతో సువాసన కలిగినటువంటి మంచి వాసన కలిగినటువంటి పుష్పాలతో అర్చించండి. వీలైతే తామర పుష్పాలతో కూడా స్వామివారిని ఈ రోజున అర్చించండి. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యం విషయంలో వస్తే కనుక ఈరోజు అన్నముకు సంబంధించినటువంటి బియ్యం కలిసినటువంటి ఏ నైవేద్యం కూడా స్వామివారికి సమర్పించరాదు, మనం కూడా తినరాదు. ఈ రోజున ఉపవాసం అనేది ఎంతో ప్రధానమైనటువంటిది. స్వామివారికి వడపప్పు పానకం లేదా చలివిడి లేదా కొబ్బరికాయ లేదా పండ్లు, ఇతర పండ్లు ఏవైనా సరే మధుఫలాలు స్వామివారికి సమర్పించండి. యథాశక్తి స్వామివారిని పూజించండి. అలాగే సమీపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణు యొక్క ఆలయం లేదా మహావిష్ణు యొక్క దశావతారాలలో ఉన్నటువంటి ఏ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా, అర్చించినా, అభిషేకించినా, ఎటువంటి ఉపచారాలు చేసినా, లేదా ఆలయంలో కూర్చొని శ్రీ మహావిష్ణుల వారి యొక్క సహస్రనామ స్తోత్ర పారాయణం చేసినా కూడా అనంతకోటి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా మీకు, మీ ముందు తరాల వారికి ఖచ్చితంగా దక్కుతాయి. ఈ రోజున బియ్యంకు సంబంధించినటువంటి ఏ పదార్థాన్ని కూడా అస్సలు కూడా సేవించరాదు, తినరాదు కూడా. ఉపవాసం ఉండేవారు, కఠిన ఉపవాసం ఉండేవారు శక్తిని బట్టి వారు ఉండాలి, లేదా పాలు పండ్లు తిని కూడా ఉండవచ్చు. ఇలా చేస్తే కనుక అనంతకోటి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఖచ్చితంగా వర్ధిల్లుతారు. ఈ రోజున మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బియ్యంకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా తినరాదు. ఎందుకు తినరాదు అంటే కనుక ఈ రోజున బియ్యంలో మురాసురుడు అనే రాక్షసుడు ఆవహించి ఉంటాడు. ఎలా అంటే మనం ప్రతినిత్యం సేవించేటువంటి పదార్థము ఖచ్చితంగా మనందరం కూడా అన్నమే తింటాం కదా, అది బియ్యంకు సంబంధించిందే. ఈ రోజున ప్రతి ఒక్క బియ్యపు గింజలో మురాసురుడు యొక్క శక్తి దాగి ఉంటుంది. మరి బియ్యం తింటే కనుక ఆయన శక్తి అందులో ఉంది, దాన్ని మనం సేవించాము. సేవిస్తే కనుక మనకు కూడా రాక్షస గుణాలు కలుగుతాయి. రాక్షస గుణాలు కలిగినాయంటే మనము చెడుగా ప్రవర్తిస్తాం కదా. ఆ చెడు ప్రవర్తన వల్ల మన యొక్క పరువు ప్రతిష్టలన్నీ కూడా దిగజారిపోతాయి కదా. కాబట్టి ఈ రోజున అన్నంకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా తినొద్దు. ఎందుకంటే దోశల్లో కూడా బియ్యమే కలుస్తుంది, ఇడ్లీలో కూడా బియ్యమే కలుస్తుంది, రవ్వ ఉప్మాలో కూడా బియ్యమే కలుస్తుంది. బియ్యంకు సంబంధించినది తినకుండా వేరే పదార్థాలు, పూరి కానీ లేదా గోధుమ రవ్వ చపాతి, గోధుమ రవ్వ ఉప్మా, ఇంకా చాలా ఉన్నాయి. అలాగే సగ్గుబియ్యం సాబ్దాన అంటారు కదా, ఇలాంటివి ఏవైనా సరే శక్తి కలిగిన వారు ఉపవాసం ఉండండి, శక్తి లేని వారు మాత్రము ఇవి తిని సాయంత్రం దాకా ఉండి మరుసటి రోజునే భోజనం చెయ్యాలి. ఈ tholi ekadasi మొత్తం రాత్రి కూడా మనం అన్నంకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా తినకూడదు. మరుసటి రోజు ద్వాదశి రోజున ఇంట్లో దీపారాధన చేసి స్వామివారిని కూడా యథాశక్తిగా పూజించి కొబ్బరికాయనో పండో ఫలమో సమర్పించి హారతిచ్చి చక్కగా కళ్ళకద్దుకొని సమీపంలో ఉన్నటువంటి ఆలయానికి, ఏదైనా మహావిష్ణువు సంబంధించిన ఆలయానికి లేదా ఇంకా ఇతరత్ర ఆలయాలు ఏ ఉన్నా కూడా వెళ్ళి అక్కడున్నటువంటి బ్రాహ్మణుడికి యథాశక్తి స్వయంపాక దానం, సాహిత్య దానం, బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు, చింతపండు, మిరపకాయలు ఇవన్నీ దానం చేస్తాం కదా. అలా దానం చేసిన తర్వాత మనం ఇంటికి వచ్చి తినాలి. అలా తింటే కనుక ఖచ్చితంగా ఉపవాస ఫలితం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎంతో విశేషమైనటువంటిది tholi ekadasi. దక్షిణాయనం ప్రారంభం కూడా శ్రీ మహావిష్ణుల వారు యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి రోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మళ్ళీ మనకు యోగ నిద్రను వీడి చరాచర జగత్తును కరుణించడానికి మహాలక్ష్మీ సమేతంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తాడు. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు వాతావరణంలో ఎన్నో మార్పులు, వాతావరణం అంతా కూడా చల్లగా ఉంటుంది. మొన్నటిదాకా చైత్రం, వైశాఖం, జ్యేష్టం విపరీతమైనటువంటి ఎండలతో చాలా ఇబ్బందులు పడ్డాం కూడా మనం కదా. ఎండ తీవ్రత అంతా కూడా తగ్గిపోతుంది ఈ ఆషాఢ మాసంలోనే. తొలకరి వర్షాలు, వర్షాలు ప్రారంభం కూడా ఆషాఢ మాసంతోనే. ఎంతో విశేషమైనటువంటి ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో ఎన్నో ఎన్నో పండుగలు కూడా ఉన్నాయి, ఎన్నో ఎన్నో మంచి తిథులు, పుణ్యతిథులు కూడా ఉన్నాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రథమంగా పూరి జగన్నాథుడి యొక్క రథయాత్ర, కోటాను కోట్ల భక్తులతో రథయాత్ర కొనసాగుతుంది పూరి జగన్నాథుడు కదా. అలాగే పంచమి తిథి స్కంద పంచమి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. అలాగే షష్ఠి తిథి కుమార షష్ఠి, పార్వతీ పరమేశ్వరుల నుండి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క శక్తి ఉద్భవించినటువంటి రోజు అదే కుమార షష్ఠి. అలాగే tholi ekadasi ఆషాఢ మాసంలో ప్రథమ ఏకాదశి tholi ekadasi. అలాగే ఇప్పటి నుంచే దక్షిణాయనం ప్రారంభం. అలాగే ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణుల వారు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాస దీక్షగా చాలామంది కూడా పీఠాధిపతులు, గురువులు అందరూ కూడా ఒక దీక్షలో ఉంటారు. ఆ తర్వాత ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి వ్యాసుల వారు జన్మించినటువంటి రోజు ఆషాఢ పౌర్ణమి. ఆ తర్వాత సంకష్టహర చతుర్థి కూడా వస్తుంది. ఆ తర్వాత మాస శివరాత్రి కూడా ఆషాఢ మాసం కూడా వస్తుంది. అలాగే ప్రత్యేకంగా ఆషాఢ మాసం అంతా కూడా రంగరంగ వైభవంగా ప్రతి ఆదివారం కూడా అమ్మవార్ల యొక్క గ్రామదేవతల యొక్క ఆలయాలు కిటకిటలాడుతుంటాయి. అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తారు కోటాను కోటుల భక్తులు ప్రతి ఆదివారం కూడా. అలాగే అమ్మవార్లకు కూడా శాకాంబరి అమ్మవారి యొక్క అలంకారాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్క అమ్మవారు కూడా వచ్చినటువంటి కొత్త కొత్త ఆకుకూరలతో కూరగాయలతో అలంకారంలో మనకు దర్శనమిస్తుంటారు. ఆషాఢ మాసం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది, ఎంతో ఎంతో పుణ్యవంతమైనటువంటిది.